ఎంటర్ అవుతున్నాం మేము. ఒక స్టార్ గార్డెన్ లాగా తయారు చేసి ఒక విలేజీ బొమ్మను ఇక్కడ మంచిగా బొట్టు పెట్టుకొని ఒక పల్లికారు స్త్రీలాగా బుట్ట నెత్తిన పెట్టుకొని మార్కెట్కి వెళ్తున్నట్టుగా స్త్రీ బొమ్మని చిత్రీకరించారు. ఇక్కడ చిత్రీకరించారు. ఇదన్నీ చూస్తుంటే ఏం చిత్రీకరించారంటే ఆ కాలం పూర్వకాలంలో మనుషులు మ్యాక్సిమం ఇంత హైట్ ఉండేవాళ్ళు అనేది దాన్ని ఊహించే ఈ చిత్రీకరించారు అనేది మాకు అర్థమవుతుంది. మనం పూర్వం కాలంలో ఆది కాలంలో మనుషులు అందరూ అంతంత హైటు ఉన్నారనేది మనకు అవతార్ సినిమా కూడా చూపించారు. ఇప్పుడు రాను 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 కొంచెం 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 కొంచెంగా మనం దేహాలు మనుషులు హైట్ అంత తగ్గిపోయి మనుషులు స్థితిగతులు కూడా ఎక్స్పెండ్ అవ్వాల్సింది కుంచుకుపోయి చిన్నదిగా మనసులు ఎక్కువగా మనుషులు 100 సంవత్సరాల పైబడి బతికే మనుషులంతా 70-80 సంవత్సరాలకే జీవన విధానం కుంచుకుపోతుంది. ఎందుకంటే తప్పు కాదు, జన విధానం అట్లా కుంచించిపోయింది కాబట్టి. నా మిత్రులారా, మనం అనేది పూర్వకాలం నుంచి వచ్చిన జీవులలోంచి మనం వచ్చామన్నమాట. అంత ఎనర్జీగా అంత పుష్టిగా మనం ఉండేవాళ్ళమి. ఇప్పుడు వచ్చే కొంది మనంతటా మనమే మన జీవితాన్ని మనం కుంచుకుపోతున్నాం అనమాట. అలా బుట్టలో పొలాలకు వెళ్తున్నప్పుడు ఒక స్త్రీ మనకి అన్నం తీసుకొస్తున్నట్లుగా, బుట్ట లోపల నుంచి పొలంలోకి తీసుకొస్తున్నట్టుగా స్త్రీ చిత్రీకరించబడ్డారు. మైనా స్త్రీని చిత్రీకరి దృశ్యం చూస్తున్నాడు అనమాట. ఏం లేదు, అదే స్త్రీని ఒక మనిషి ఒక విలేజీ ఆవిడ బుట్ట మోసుకెళ్తుందని ఊహించుకోవచ్చు. అదే ఆలోచనని మారిస్తే వేరే రకంగా ఊహించుకోవచ్చు. అంత ఆలోచనలన్నీ మన దగ్గరే ఉన్నాయి అన్నమాట. బొమ్మ అంతా ఒకటే, ప్రపంచం అంతా ఒకటే. నువ్వు చూసే విధానాన్ని బట్టి ప్రపంచం మారుతుంది, దృశ్యం మారుతుంది, సిచ్యువేషన్ మారుతుంది, కంటెంట్ మారుతుంది మా మిత్రులారా. అందుకని చూసే దృష్టి లోపమే కానీ సృష్టి లోపం కాదు. సృష్టి అంతా ఒకటే, సమానంగా ఉంది. అందుకని నువ్వు చూసే చూపులోనే ఎలా చూసావు, ఏ భావంతో చూసేవని దాన్ని బట్టే నీ జీవితం ఆధారపడి ఉంటుంది నా మిత్రులారా.
చూడు, అద్భుతమైన కింద మా రూమ్ దగ్గర ఎదురుగా వాటర్ కాలువలాగా పారుతుంది. పక్షులు కిలకిలలాడుతున్నాయి. అయింది. స్వామి వస్తున్నాడు. స్వామితోటి శుభోదయం స్వామి గారు, శుభోదయం, ఓం శాంతి, ఓం శాంతి. స్వామి గారు వస్తున్నారు. స్వామి గారిని మంచి పొద్దున్నే మంచి మాటలు, మంచి నాలుగు మాటలు తీసుకో. గురుగారికి మైకి పెట్టిన మంచి మాటలు తీసుకుపోయినా అంతలో స్నానం చేసు.